దేవుని ప్రేమ ద్వారా మాత్రమే జరుగుతుందనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మానవుల యెడల దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో గమనించండి. దేవుని కృప ఎంత అద్భుతమైనటువంటి మరి కార్యం జరిగిస్తూ వచ్చిందో గమనించండి. ఈ కృప నీ ఎడల కూడా, మన ఎడల అని రాయబడినటువంటి ఆ వచనములో మనమందరం ఉంటూ వచ్చాం. యావత్ భూమి మీద కాపురం ఉన్న ప్రతి ప్రజలు, జాతివారు ఆ యొక్క ప్రేమకు పాత్రులుగా మార్చబడుతూ వచ్చారు. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ నీ ఎడల కూడా బయలుపరచబడుతూ వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితమై. ఈ కృపగల దేవుడు మానవ రూపములో తన ప్రేమను వెల్లడిపరుస్తూ వచ్చాడు. పాపులమైన మన ఎడల మాత్రమే తన ప్రేమను వెల్లడిపరుస్తూ వచ్చాడు. కాబట్టి నీ పాపములోంచి విడిపించేటువంటి ఆ కృపగల దేవుని యొక్క రక్తమును నువ్వు ఆశ్రయిస్తే నీతిమంతుడుగా మార్చబడతావు. సామెతల గ్రంథంలో పదకొండో అధ్యాయంలో వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించిద్ది అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఉగ్రత మానవుని మీద కుమ్మరించబడినాడు, పంచభూతాలు లయమైపోయినాడు, భూమి ఆకాశాలు పారిపోయినాడు, మానవునికి నిలువ చోటు లేనటువంటి నాడు మానవుని యొక్క దాగుచోటు ఎక్కడ ఉంది అన్నప్పుడు అది ప్రభును ఆశ్రయించిన వారికి మాత్రం ఆయన రెక్కల కింద ఉంది. మిగతా వారికి, ఆ రక్తమును కాళ్ళతో త్రొక్కిన వారికి, దాన్ని త్రోసివేసినటువంటి వారికి, ప్రియమైనటువంటి వారులారా, ఇక ఆశ్చర్యపురం ఏమీ లేదు. అందుకొరకే మానవుడు బ్రతికుండగానే, సజీవుడిగా ఉండగానే ఈ కృపావార్త వినపడుతూ ఉంది. ఆ వార్త విన్నప్పుడే ఉగ్రత నుంచి తప్పించుకునేటువంటి మార్గాన్ని తను తెలుసుకోవలసిన వాడే ఉన్నాడు. అందుకొరకే దావీదు ప్రార్థించాడు, నేను నడవలసిన మార్గమును నాకు తెలియచేయము. ఉగ్రతను తప్పించుకోవడానికి నేను ఏ మార్గంలో నడవాలా? పాపం నుంచి విడుదల పొందడానికి నేను ఏ మార్గంలో నడవాలి? శాంతి, నెమ్మది, సమాధానం పొందడానికి నేను ఏ మార్గంలో నడవాలి? రక్షణ పొందడానికి నేను ఏ మార్గంలో నడవాలి?
పరలోకం చేరడానికి నేను ఏ మార్గంలో నడవాలి అనేటువంటి ప్రార్థన మానవుడు చేయవలసిన వాడే ఉన్నాడు. దావీదు అది మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మార్గంలో నడవలసిన వాడే ఉన్నాడు. మార్గాన్ని గురించి బోధించబడవలసిన వాడే ఉన్నాడు. ఆ మార్గమును ఎరిగి అందులో నడుచుకొనవలసిన వాడే ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున ఆ మార్గమే మనకు బోధించబడుతుంది. దావీదు ప్రార్థించిన మార్గమే మనకు బోధించబడతా ఉంది. అదే ప్రభు యేసుక్రీస్తు వారిని గురించినటువంటి సత్యం. ఆయన చెప్తూ వచ్చారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాలేడనేటువంటి సత్యాన్ని యోహాను సువార్త పద్నాలుగు ఆరులో జ్ఞాపకం చేస్తూ వచ్చారు. అంటే మనందరి రక్షణ కొరకైనటువంటి మార్గమును ఆయన ఏర్పరుస్తూ వచ్చారు. మనందరి యొక్క నీతి కొరకైనటువంటి మార్గమును ఆయన శిలువ ద్వారా ఏర్పరుస్తూ వచ్చాడు. మనందరి సమాధానము కొరకు, మనందరి రక్షణ కొరకు, మనమందరము నిత్య జీవంలో ప్రవేశించేదాని కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు మార్గమై ఉన్నారు. కాబట్టి ఈ మార్గములో నిలిచి చూడండి. ఇర్మియా ఆరు పదహారు సెలవిస్తుంది, మేలుకెలుగు మార్గం మీద అడిగి తెలుసుకోండి, నీతి మార్గం ఏందో అడిగి తెలుసుకోండి, ఉగ్రత నుంచి తప్పించుకునే మార్గం మీద అడిగి తెలవండి, తెలుసుకోండి. సమాధానం కలిగేటువంటి మార్గము, రక్షణ కలిగేటువంటి మార్గము, ఉగ్రతను తప్పించుకునే మార్గం ఏంటంటే ఒకటే దేవుని వాక్యం సెలవిస్తుంది, రక్తం వలన. కాబట్టి ఆయన రక్తం వలన మనము ఉగ్రత నుంచి రక్షించబడతామనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆ రక్తమే నీతిమంతులుగా మార్చింది కాబట్టి నీతిమంతునికి ఉగ్రత నుంచి, ఆ తీర్పు నుంచి, నరకము నుంచి, పాపం యొక్క శిక్ష నుంచి, పాతాళం నుంచి రక్షణ ఉందండి. ఆ నీతి నుంచి, ఉగ్రత నుంచి నీతిని బట్టి తప్పించబడిన మానవుని జీవితము ఇలాగున భూమి మీద ఉంటుందనే సత్యాన్ని మరొక లేఖనము తెలియపరుస్తుంది. చూసినట్లయితే యెషయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయము పదిహేడో వచనంలో, నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలమును నిబ్బరము కలుగును. అప్పుడు నా జనుల విశ్రమ స్థలముల యందును ఆశ్రయస్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. నీతి మానవునికి సమాధానం కలుగజేస్తుంది. దానివలన అతని యొక్క జీవన విధానం నిమ్మలముగా, నిబ్బరముగా, విశ్రమ ఆశ్రయ స్థానములందు సుఖకరమైన నివాసములందు నివసించేటువంటి జీవితముగా ఉంటుంది. అడిగి చూడండి కొందరిని, అయ్యా నీకు సమాధానం ఉందా అని అడిగి చూస్తే ప్రతి వారిలో అది లేదనే చెప్తూ ఉంటారండి. కారణం ఏంటంటే మానవుడు తన యొక్క పాపమును బట్టో, రోగమును బట్టో, శాపమును బట్టో తనలో ఉన్నటువంటి మరి అసమాధానమును కలిగి జీవిస్తూ ఉన్నాడు.
తనలో ఉన్నటువంటి నెమ్మది లేని పరిస్థితులను తెలియపరుస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, అది నీతి లేని జీవితం కాబట్టి అలాంటి పరిస్థితులు ఉంటా ఉంటాయి. దేవుని వలన కలిగినటువంటి నీతి ఆయన మరణము ద్వారా, ఆయన యందలి విశ్వాసం ద్వారా, విమోచనము ద్వారా, కృప ద్వారా, ఆయన రక్తం వలన కలిగేటువంటి ఈ నీతి కలిగిన ప్రజల జీవితాలలో దైవ సంబంధమైనటువంటి నీతి, ఇది పర సంబంధమైనటువంటి నీతి. భూలోకములో స్వనీతి, అవినీతి, దుర్నీతి ఉంటూ వచ్చినాయి. భూలోకంలో ఎక్కడ దేవుని నీతి కనపడట్లేదు ప్రియులారా. ఇది పరలోక సంబంధమైనది. కాబట్టి నీతిమంతుడైనటువంటి దేవుడు పరము నుంచి భూమికి అరుదించి మానవునికి తన సమాధానం ఇవ్వాలనే ఉద్దేశంతో తన పాపపు శిక్షను భరించి ఆయన రక్తంలో నీతిమంతులుగా మారుస్తూ వచ్చాడు. ఆయన చెప్తూ వచ్చారు యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో, నా సమాధానం మీకు ఇచ్చున్నాను, సమాధానం మీకు ఇచ్చున్నటువంటి విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ఇది లోకం ఇచ్చినట్టుగా ఉండదు. దేవుడిచ్చే సమాధానము, దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప పరలోకపు సమాధానము లోకములో ఎక్కడ దొరకదు. అది నీతి ద్వారా మాత్రమే కలిగిద్ది. ఆ నీతి దేవుని రక్తం వల్ల మాత్రమే కలుగుతుంది. ఆయన చిందించినటువంటి అమూల్య నిర్దోషమైన రక్తధారల్లో మానవునికి నీతి ఉంటూ వచ్చింది. ఆ నీతిని బట్టి ప్రియమైన వారలారా, మానవుడు ఇప్పుడు ఈ లోకంలో నెమ్మదిగా సమాధానకరంగా బ్రతికే అవకాశం ఉంది. తర్వాత తన యాత్ర ముగించబడినప్పుడు రాబోయే ఉగ్రతను తప్పించుకుంటాడు. సుఖకరమైనటువంటి ఆశ్రయకరమైనటువంటి నివాసస్థలముల యందు అతడు నివసిస్తున్న కొరకై తన ప్రయాణమును సరైన మార్గంలో నడిపించుకుంటాడు. తన ఆత్మ నిత్యత్వంలో చేరుకుంటుంది. కాబట్టి నమ్మువారు ఎవరైనా సరే ఉచితముగా ఆయన నామమందలి విశ్వాసం ద్వారా ఆయన రక్తము చిందిస్తూ వచ్చాడు. కాబట్టి ఆ రక్తమును నీ మదిలో కోరుకొని నీ చిన్న ప్రార్థన చేస్తే క్రీస్తునందలి ఉచితముగా నీకు నీతి కలుగుతూ ఉంది. ఆ నీతి నీ జీవితంలో ఉగ్రతను తప్పిస్తుంది. రెండోది, ధైర్యం నిచ్చేదిగా ఉంటుంది. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనంలో నీతిమంతుడు ధైర్యముగా ఉంటాడనేటువంటి సత్యాన్ని, సింహం వలె ధైర్యంగా ఉంటాడనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అటు నీతిమంతుడు ఈ లోకంలో కరువుకి, రోగముకు, శ్రమకు, సమస్యలకు, నిందలకు, అవమానములకు, పోరాటములకు, యుద్ధములకు, అపజయములకు, ఆఖరికి మరణముకైనా సరే భయపడాడు. కారణము, దేవుని యొక్క రక్తం వల్ల కలిగినటువంటి నీతి మానవుని ధైర్యపరుస్తుంది. ఒకప్పుడు మానవుని జీవితంలో భయభీతి ఉంది. మానవుడు నీతిమంతుడిగా మార్చబడినప్పుడు, పాపములో జీవిస్తున్నప్పుడు భయభీతి ఉంది. లూకా సువార్తలో మానవుని జీవితంలో ఒకటో అధ్యాయంలో ఈ రీతిగా రాయబడుతూ వచ్చింది.
మనము శత్రువుల చేతుల నుంచి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయలమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయన్ని సేవింపును అనుగ్రహించుటకు ఈ రక్షణ కలిగేసిన రాయబడుతూ వచ్చింది. అంటే మానవుడు రక్షించబడినప్పుడు, ఆయన రక్తం ద్వారా నీతిమంతుడిగా మార్చబడినప్పుడు భయం అనేది ఆవరించిందండి. కాబట్టి ఈ లోకంలో ఆదికాండం మూడో అధ్యాయంలోనే భయం ప్రవేశిస్తూ వచ్చింది. ఏదెను తోటలో అవ్వ ఆదాము ఆజ్ఞ అతిక్రమించి ఆ పండ్లు తిన్నప్పుడు దేవుడైన యెహోవా తన స్వరమును ఆ తోటలో వినిపించినప్పుడు వారు భయపడి దాక్కుంటూ వచ్చినారు. కాబట్టి ఆరు వేల సంవత్సరాలుగా మానవ జీవిత చరిత్రలో భయం ఆవరిస్తూ వచ్చింది. ఈ భయం మానవుణ్ణి తన జీవితంలో నెమ్మదిగా ఉండనివ్వదు, సమాధానకరంగా ఉండలేదు, సుఖకరంగా ఉండనివ్వదు. ఏమండి, ఒక ఏదైనా రోగం అనేటువంటి భయం ఉందనుకోండి, దానివల్ల చనిపోతున్నటువంటి ఆ చింత అధికమైపోతుంది. శత్రువులు ఉన్నారని భయం ఉందనుకోండి, ఎటు నుంచి దాడి చేస్తున్నటువంటి ఆందోళన అధికమైపోతూ ఉంటుంది. ఇలా అనేక రకాలైనటువంటి భయాలు ఉన్నాయి జీవితంలో మానవునికి. చతుష్పాద జంతువులను బట్టి, ప్రమాదములను బట్టి, రోగములను బట్టి, సమస్యలను బట్టి, శత్రువులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, రాబోయేటువంటి మరి పరిస్థితులను బట్టి కొన్నిసార్లు భయపడుతూ ఉంటాడు. అదే యేసు ప్రభువారు యోహాను మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో నేనే ధైర్యం తెచ్చుకునడి, భయపడుకునేటువంటి విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తారు. మానవుని జీవితకాలం అంతా భయము వెంటాడుతూ ఉంటుంది, ఆవరిస్తూ ఉంటుంది. అయితే ప్రతిదినము భయపడకుండా ధైర్యముగా ఉండేదాని కొరకే దేవుని వాక్యములో మూడు వందల అరవై ఆరు వాగ్దానాలు ఉన్నాయి. భయపడకుడి, ధైర్యం తెచ్చుకునేటువంటి విషయాన్ని మానవులకు తెలియపరిచే విషయాలు. ఇప్పుడు ఎందుకు అంటే హెబ్రీ పత్రిక పదమూడు ఆరులో రాయబడుతూ వచ్చింది, ప్రభువు నాకు సహాయుడు అనేటువంటి మంచి ధైర్యంతో మనం జీవించవలసిన వారమే ఉన్నాం. ఆ ధైర్యం ఎప్పుడు వచ్చింది నీకు అంటే, ఆ ప్రభువు నీ కొరకు కార్చిన అమూల్య రక్తధారల చేత నువ్వు కడగబడినప్పుడు, ఆ రక్తము నీ హృదయంలో ఉన్న పాపమునంతటిని తొలగించి వేసినప్పుడు నీ హృదయంలో ఉన్న భయమంతా పోతుంది, నీ హృదయంలో ఉన్నటువంటి భీతి అంతా తొలగిపోయిద్ది. కాబట్టి ఇటు రక్తమును నీ హృదయంలో కోరుకో. అప్పుడు నీ హృదయంలో నిర్భయముగా ధైర్యముగా బ్రతికేటువంటి ఆ జీవన విధానాన్ని దేవుడే స్థిరపరుస్తాడు, సిద్ధపరుస్తాడు. నీ హృదయం నూతనంగా మార్చబడింది. దేవుని రక్తం చేత కడగబడినటువంటి ఆ హృదయంలో దేవుని వాక్యము, దేవుని కృప, ప్రేమ, వాగ్దానంలో నిరీక్షణ ఇవన్నీ కుమ్మరించబడతా ఉంటాయి. అవే నీకు ధైర్యం ఇస్తూ ఉంటాయి. దేవుని వాగ్దానములు, దేవుని మాటలు, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క నిరీక్షణ, దేవుని వాక్యం కలిగిన విశ్వాసము, నీకు ధైర్యం ఇస్తూ ఉంటాయి. అందుకొరకే నీతిమంతునిగా మార్చబడాలని దేవుడు మన కొరకే రక్తం కారుస్తూ వచ్చాడు. తర్వాత నీతి అనేది విడిచిపెట్టదండి, మనల్ని మన పిల్లల్ని విడిచిపెట్టదనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. ముప్పై ఏడో కీర్తన ఇరవై ఐదు వచనంలో ఆయన చెప్తా ఉంటాడు, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబట్టు కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. చూడండి, నీతిమంతులను దేవుడు విడిచిపెట్టాడు. హెబ్రీ పత్రిక పదమూడు ఐదులో, అలాగే యెహోషువ గ్రంథం ఒకటి ఆరు తొమ్మిది వచనాల్లో, నిన్ను విడువను ఎడబాయను, నిన్ను ఏమాత్రం విడువను ఎడబాయను ఆయనే చెప్తున్నాడు. దేవాది దేవుడు మానవులతో చెప్తున్నాడు. ఎవరైనా రక్తం చేత కడగబడతారో, ఎవరైనా రక్తంలో ఉన్నటువంటి పాపక్షమాపణ నీతిని పొందుకుంటారో అటువంటి వారి జీవితాలను దేవుడు ఏమాత్రం కూడా విడిచిపెట్టాడు. మనమైతే ఏదైనా ఒక వస్తువుని పట్టుకున్నాం అనుకోండి, కొద్దిసేపటి తర్వాత అది బరువు అయిపోతూ ఉంటుంది. పిల్లల్ని ఎత్తుకున్నాం అనుకోండి, కొద్దిసేపు తర్వాత బరువు అయిపోతూ ఉంటారు. ఏదైనా ఒకటి మనము మరి మోస్తున్నాం అనుకోండి, అది బరువు అయిపోతుంది, దాన్ని దింపాలనిపిస్తూ ఉంటుంది. పిల్లలు చేపట్టుకొని పోతూ ఉంటాం, వాడు చేయి పైకెత్తి వాళ్ళు లాక్కుంటూ ఉంటాడు. మనకు కూడా కొన్నిసార్లు విడిచిపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ దేవాది దేవుడు మానవుల ఎడల ప్రేమను బయలుపరిచినటువంటి దేవుడు, కృపను బయలుపరిచినటువంటి దేవుడు మానవుణ్ణి ఏమాత్రం కూడా ఎన్నడూ కూడా విడిచిపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. ఎంత ప్రేమ అండి ఇది! ఇలాంటి అనుభవం ఎవరి దగ్గర ఉందా? బంధువులు విడిచిపెడతారు, తల్లిదండ్రులు విడిచిపెడతారు, అన్నదమ్ములు విడిచిపెడతారు, ఆత్మీయులను విడిచిపెడతారు. కొన్నిసార్లు నా అనుకున్నటువంటి వారందరూ కూడా ఎవరు లేకుండా జీవితంలో ఒంటరి వల్ల అయిపోతూ ఉంటారు. అందరూ విడిచిపెడతారు. అయితే అందరూ విడిచినను ఆయన విడువనటువంటి దేవుడు. కాబట్టి నీవు తల్లి గర్భంలో పండింది మొదలుకొని భూమి మీద ఈ లోకయాత్ర ముగించేంత వరకు నిన్ను విడిచిపెట్టాడు. నీతిమంతుడు అయితే నీ ఆత్మను పాతాళంలో విడిచిపెట్టాడు. పదహారో కీర్తనలో అంటాడు దావీదు, నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టావు. ఎందుకనగా ఆయన నీతిమంతుడిగా మారుస్తూ వచ్చాడు కాబట్టి, దావీదును పరిశుద్ధునిగా మారుస్తూ వచ్చాడు కాబట్టి దావీదు ఆ కృపావార్త ద్వారా కలిగినటువంటి నీతిని, ఆయన దేవుని నీతిని హృదయంలో కలిగి ఉన్నాడు. ఆ నీతినే తన పెదవులు వర్ణిస్తున్నాయి, పాడుతున్నాయి, వివరిస్తున్నాయి. ఆ నీతి కలిగిన వారి జీవితాలను నలభై ఏండ్లు పరిపాలిస్తున్నటువంటి తన పరిపాలన చూస్తూ వచ్చాడు. నలభై సంవత్సరాల పరిపాలన ఆయన ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే, నీతిమంతులు విడవబడలేదు.
తర్వాత పితరులు వారి యొక్క యాత్రా జీవితం అంతటిని వీరు కథలుగా చెప్పుకునేటువంటి వారు. కాబట్టి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల జీవితాలను, ఇశ్రాయేలుల జీవితాలను, దేవుడు వారికి చేసిన కార్యములను వారు పితరులకు పిల్లలకు తెలియపరిచినటువంటి వారు ఆ సత్యాలను. కాబట్టి దావీదు ఈ ధర్మశాస్త్రం నుండి సత్యాలన్నింటినీ విన్నాడు, నేర్చుకున్నాడు, ధ్యానించాడు, వాటిలో ఉన్న సత్య సారాంశం అంతా గమనించాడు. తరతరాలుగా నివాసమైనటువంటి దేవుడు మానవుల్ని ఎక్కడైనా విడిచిపెట్టినాడా అని చరిత్రలో వెనక్కి తిరిగి చూసినప్పుడు దేవుని వాక్యములో ఎక్కడ కూడా దేవుడు మానవుల్ని విడిచిపెట్టలేదు. మానవులు దేవుని విడిచిపెట్టిపోయినారు. మానవుడు దేవుని మానవుని పాపాన్ని బట్టి దేవుని మహిమకు దూరమైపోతూ వచ్చాడు. కానీ దేవుడు ఎప్పుడు కూడా మానవుని విడిచిపెట్టలే. ఎవరు ఆయనైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, నమ్మిక ఉంచుతారో, దేవుడిగా తమ హృదయంలో ప్రభుగా అంగీకరిస్తారో అటు వారి జీవితాలను ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు. వారి పిల్లలను కూడా నీతిమంతుల సంతానమును వెయ్యి తరాల వరకు ఆశీర్వదించే దేవుడు. కాబట్టి దావీదుకు కూడా వాగ్దానం చేస్తూ వచ్చాడు, నీ సంతానమునకు నిత్యము కనికరము చూపుతాననేటువంటి విషయాన్ని ఆ వాగ్దానం చేస్తూ వచ్చాడు, ఒక నిబంధన చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు ఇంతటి విశ్వాస్యత కలిగిన వాడుగా ఉన్నాడు, ఎంతో నమ్మకమైనటువంటి వాడుగా ఉన్నాడు. నీ ఎడల కూడా అట్టి విశ్వాస్యతను, నమ్మకమును కనపరచుట కొరకై ఆయన ఈ ఉదయకాలం నీకు కృపావార్త వినిపిస్తున్నాడు. ఈ రక్తమును గూర్చినటువంటి నీతిని నీకు తెలియపరుస్తున్నాడు. నిర్దోషమైనటువంటి దేవుని రక్తం ద్వారా కలిగినటువంటి ఆ నీతిని ప్రియమైనటువంటి వాళ్ళ మీకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ సత్యాన్ని నమ్మవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. నీవు నీతిమంతుడిగా మార్చబడితే నీకు ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఉగ్రత నుంచి తప్పించబడుతున్నావు, నెమ్మది సమాధానకరంగా బ్రతికే అవకాశం ఉంది, ధైర్యముగా బ్రతికే అవకాశం ఉంది. దేవుడు నిన్ను విడిచిపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. ఇంకా గమనించినట్లయితే ఆఖరిగా ఐదవదిగా తొంభై రెండో కీర్తనలో కూడా నీతిమంతుల జీవితాలకు ఎలాంటి అనుభవం ఉందో అక్కడ చూసినట్లయితే పన్నెండవ వచనంలో, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమని యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనం లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలతనం ముందు ఇంకా చిగురు పెట్టుతుందురు, సారము కలిగి పచ్చగా నుందురని దేవుని వాక్యం సెలవిస్తాం. ఇలా నీతిమంతులకు దేవుని మందిరంలో వర్ధిల్లే కృప, ఎదిగేటువంటి కృప.
దేవదారు మరి ఖర్జూర వృక్షాలు అవి ఉన్నతమైనటువంటి భూభాగంలో ఉంటాయి. లెబానోనులో ఉన్నటువంటి దేవదారులు, ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఆ ఖర్జూర వృక్షములు, అనగా పాత తర్జుమా తమాల వృక్షములు. కాబట్టి తాటి చెట్లు లాంటిలాగా అంత ఎత్తుగా ఎదుగుతూ ఉంటారు. కొబ్బరి చెట్లు, ఖర్జూర చెట్లు, తాటి చెట్లు, ఈత చెట్లు ఇవన్నీ కూడా ఒక జాతికి సంబంధించినవే. ఇవన్నీ గమనిస్తే ప్రియులారా, ఆకాశం వైపుగా చూస్తుంటుంది వాటి యొక్క దృష్టి, వాటి కొమ్మలు. ఇవి ఇంకా వేరే వేరే కొమ్మలు వేయవు, అలా ఏపుగా ఎదుగుతూ ఉంటాయి, మట్టలు కలిగి ఉంటాయి, పైకి చూస్తూ ఉంటాయి. అన్ని చెట్ల కంటే భిన్నముగా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. ఇది నీతిమంతుని జీవితం. ఈ లోకముతో రాజీ పడేది కాదు, ఈ లోకంలో కలిసి జీవించేది కాదు, ఈ లోకస్తుల వలె ఉండేది కాదు. మానవుని నీతితో కూడిన జీవితం, దేవుడిచ్చే నీతి ద్వారా కలిగే జీవితం అదొక ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి వారు బబులోన్లో ఉన్న, ఐగుప్తులో ఉన్న ఒక ప్రత్యేకమైన స్థలంలో ఉన్నారు. ప్రత్యేకమైన విధులు, జీవన విధానాలు కలిగి ఉన్నారు. వారి యొక్క ప్రవర్తన నియమావళి శ్రేష్టమైనదిగా ఉంటుంది. ప్రాముఖ్యంగా వారి జీవితాలలో అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూస్తారు. వర్ధిల్లేటువంటి అనుభవంలో వారి జీవితాల్లో చెడుతనము లేనటువంటి దేవుణ్ణి యందు విశ్వాసముతో ఆయన్ని ప్రసిద్ధి చేస్తూ ఉంటారు. ఆయన్ని పొగిడి ఘనపరిచి హెచ్చించి కొనియాడుతూ ఉంటారు. ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించిన వారై వారి ముసలితనంలో కూడా ప్రసిద్ధి చేస్తూ ఉంటారు. ఇలాగన ప్రకటిస్తూ ఉంటారు, దేవుడు మమ్మల్ని వర్ధిల్ల చేస్తూ వచ్చాడు, దేవుడు మమ్మల్ని పాపంలో విడిపిస్తూ వచ్చాడు, ఉగ్రత నుంచి తప్పిస్తూ వచ్చాడు, మాకు ధైర్యం ఇస్తూ వచ్చాడు, మాకు సమాధానం ఇస్తూ వచ్చాడు అని ఆ నీతిని గురించి, ఆ రక్షణ గురించి వారి పెదవులు ప్రకటిస్తూ ఉంటాయి కృతజ్ఞతాస్తుతులతోడ. ఈ రీతిగా ప్రకటించే దాని కొరకై మానవుని జీవితంలో దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తూ వచ్చాడు. ఇది వ్యక్తిగత ప్రకటన కాదండి. ఇది ఇది ఒక వ్యక్తికి, వ్యవస్థకు, మందిరానికి, సంఘానికి సంబంధించింది కాదు. ఇది యూనివర్సల్ గాస్పల్. ప్రపంచమంతటికి, ప్రపంచంలో మానవులందరికీ దేవాది దేవుని గురించిన సత్యం కాబట్టి అందరికీ తెలియనటువంటి విషయాన్ని ఈ రీతిగా ప్రకటనగా శబ్దయంత్రాల ద్వారా ప్రకటించవలసి వస్తుంది. ఒక వ్యక్తిగా ఒక విషయాలైతే అతని ఇంటి వారికి, ఆ ప్రాంతం వారికి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, మానవులందరికీ రక్షణకరమైనటువంటి వార్త, భూనివాసులందరూ వినవలసినటువంటి వార్త. మనుషులందరూ నీతిగా బ్రతకాలి, మనుషులందరూ నిబ్బరం నిబ్బరంగా బ్రతకాలి, సమాధానకరంగా బ్రతకాలి, నెమ్మదిగా సుఖకరంగా బ్రతకాలి, ధైర్యంగా బ్రతకాలి.
మనుషులందరూ అభివృద్ధి చెందాలి, వర్ధిల్లుతూ ఉండాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి, అనారోగ్యాల నుంచి, విచారకరమైన పరిస్థితుల నుంచి నిమ్మలముగా సుఖంగా బ్రతికేదాని కొరకై మానవుడు ఎదగాలి. ఆ స్థలమే దేవుని మందిరం. అందులో ఆయన రక్తం చేత కడగబడిన వారిని నాటుతున్నాడు. ఒక వృక్షం వలె అలంకారికంగా మనకు అర్థమయ్యే రీతిగా జ్ఞాపకం చేస్తున్నాడు. ఓ వృక్షం ఎక్కడైతే నాటబడితే అది మూడేళ్లలో ఎదుగుతూ ఉంది, పుష్పించి ఫలించేటువంటి అనుభవంలోకి వస్తుంది. ఆ నాటిన వ్యక్తి ఆ ఫలములను బట్టి సంతోషించేవాడుగా ఉన్నాడు. అలాగున మానవుడు ఈ లోకంలోంచి వేరై, లాగబడిన వాడై, ప్రత్యేకించబడిన వాడై, పిలవబడిన వాడై, ఏర్పరచబడిన వాడై దేవుని మందిరంలో నాటబడుతున్నాడు. అరవై ఐదో కీర్తన నాలుగో వచనంలో, నీ ఆవరణములో నివసించినట్లు నీవేర్పరచుకొని చేర్చుకున్నాడు ధన్యుడని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ లోకముతో వేరుపడి, ఈ లోకములోంచి పిలువబడి, ప్రత్యేకించబడి దేవుని మందిరములో ఈ రక్తం ద్వారా కడగబడిన వారిని నీతిమంతులుగా దేవుడు నాటుకుంటున్నాడు. వారికి ఆ నీతి ద్వారా సమృద్ధిని, సంతృప్తినిస్తాడు. ముప్పై రక ఎనిమిది వచనంలో, నీ మందిర సమృద్ధి వలన వారు, అనగా నీతిమంతులు, ఆయన రక్తం చేత కడగబడిన వారు, ఆ అమూల్యమైన కృపను ఆశ్రయించి ఆ రెక్కల కిందకు వచ్చిన వారు, ఆయన వాక్యానుసారంగా జీవిస్తున్నటువంటి వారు. ద్వితీయోపదేశకాండంలో కూడా చూసినట్లయితే ఆరో అధ్యాయంలో చివరి వచనంలో నీతి ఎలా కలుగుతుందో మానవునికి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సమస్త ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి నడుచు మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. ఆ మందిరములో వారు దేవుని వాక్యం చేత ఆజ్ఞాపించబడి బోధించబడుతున్నారు. ఆ సమస్తమును బోధిస్తున్నప్పుడు, సమస్తమును అనుసరించినప్పుడు మాత్రమే నీతి కలుగుతుంది. ఇలాంటి వారు వర్ధిల్లుతారు. కొంతమంది కొన్ని వింటారు, కొన్ని వినరు. వాళ్ళకి ఇష్టమైన విషయాలు వింటారు, వారికి కష్టంగా అనిపించే విషయాలను పక్కన పెడతారు. వారు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మేలు చేస్తాడు, ఆశీర్వదిస్తాడని చెప్పే మాటల వరకు వింటారు. నువ్వు మారు మనసు పొందు, నీ పాపములను ఒప్పుకో, యేసుప్రభువారి నామముందు విశ్వాసం ఉంచి రక్షణ పొందు, ఆయన రక్తం చేత కడగబడు, బాప్తిసం తీసుకో అనే కఠినమైన విషయాలు వచ్చినప్పుడు దాన్ని వాయిదా వేస్తారు, స్కిప్ చేస్తారు, దాటి వేసుకుంటూ ఉంటారు. పరిశుద్ధంగా జీవించండి, నీతిగా జీవించండి, యథార్థంగా ప్రవర్తించండి, ప్రేమ కలిగి జీవించండి అనేటువంటి విషయాలు బోధించినప్పుడు మానవుడు అక్కడ నిలకడగా ఉండలేడు. ఆ విషయాన్ని దాటివేస్తూ ఉంటాడు.
కొన్ని మాత్రమే వింటున్నాడు, కొన్నిటిని దాటివేస్తూ ఉంటాడు, పట్టించుకోడు, నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు. అయితే ఈ బయలుపరచబడిన విషయాలన్నీ మనకేనండి. ఇరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి ప్రతి మాట మానవుడు వినవలసిన వాడే ఉన్నాడు, విశ్వసించవలసిన వాడే ఉన్నాడు, అంగీకరించవలసిన వాడే ఉన్నాడు, అనుసరించవలసిన వాడే ఉన్నాడు. దీంట్లో ఏది కూడా పొల్లు సున్నా తప్పిపోకుండా దేవుని మాటలు నెరవేర్చబడతాయి. అవి మన జీవితాల్లో కూడా అనుసరించాలి. అప్పుడు మాత్రమే మానవునికి నీతి కలుగుతుంది. ఇలాంటి నీతి మానవుని వర్ధిల్లజేస్తుంది. ఇలాంటి నీతి మానవుని చిగురింపజేస్తుంది. ఇలాంటి నీతి మానవుణ్ణి మొవ్వవేసి ఎదిగి ఆశీర్వాదకరంగా మారుస్తుంది. వారు ముసలితనం వరకు కూడా చిగురు పెట్టుచు పచ్చని సారము కలిగి ప్రభుని గొప్ప చేస్తూ ఉంటారు. వర్ధిల వర్ధిల చేసిన దేవుణ్ణి ప్రసిద్ధి చేస్తూ ఉంటారు. ప్రియులారా, అట్టి కృప నీకు కూడా కలగాలంటే నీ కొరకే అనేక మందిరాలు కట్టబడుతున్నాయి. దేవుడిని రక్తాన్ని ఆశ్రయించు, ఆయన రక్తం ద్వారా కలిగిన నీతిని కలిగి జీవించు. ఏదైనా ఒక దేవుని మందిరములో ఆత్మీకంగా వాక్యానుసారంగా ఉన్నటువంటి పరిచర్యలో నాటబడు. దేవుని మందిరంలో స్థిరంగా ఉండు. దేవుని వాక్యాన్ని విని విశ్వసించి దాని ప్రకారం జీవిస్తూ ఉండు. నీ జీవితంలో మార్పు నీవే చూస్తావు, ఆశీర్వాదం చూస్తావు, సమాధానం చూస్తావు, నిమ్మలం చూస్తావు, నిబ్బరం చూస్తావు, ధైర్యం చూస్తావు, నీ సంతానం దీవించబట్ట చూస్తావు, నీకు ఆయుర ఆరోగ్యాలు కలగడం చూస్తావు, ఆశీర్వాదకరంగా బ్రతుకుతావు. ఇటు కృప దేవుడు మీకు దయచేలాగున మీ కొరకై ప్రార్థన చేస్తాం. ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి వందనములు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో మీ మందిరములో కృపాసువార్తను వినిపించుట కొరకై మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనములు, స్తోత్రములు. విత్తబడిన వాక్యాన్ని నీరుగట్టి ఫలింపచేయండి. కృప ద్వారా ప్రభా మేము ఎలాగున మార్చబడుతున్నామో, మీ కృప మా ఎడల ఎలా బయలుపరచబడి ఎన్ని విధాలుగా మా జీవితాలను ప్రభా కనికరిస్తూ ఆ కృప ద్వారా మేము నీతిమంతులంగా మార్చబడుతూ వస్తున్నామో, రక్షించబడుతున్నామో, సమాధానం పొందుకుంటున్నామో, ఉగ్రతని తప్పించబడుతున్నామో, నిమ్మలముగా నీతిగా సమాధానకరంగా బ్రతకగలుగుతున్నామో, ధైర్యముగా వర్ధిల్లేటువంటి కృపను పొందుకుంటున్నామో, ఇదన కొన్ని విషయాలు తెలియపరుస్తూ వచ్చారు. ప్రభా, ఇది మానవులందరికీ కావలసినటువంటి వార్తగా మీరు తెలియపరుస్తూ వచ్చారు. కాబట్టి ఎవరైతే విన్నారో విశ్వసించలాగిన సహాయం చేయండి. వారి హృదయాలు కఠినపరచుకోకుండా మీ రక్తం ద్వారా కలిగిన నీతిని తండ్రి ఉచితంగా కలిగిన గొప్ప రక్షణను పొందుకున్నవారై రాబోయే ఉగ్రతను తప్పించుకొని పాపము శాపం నుంచి విడుదల పొంది ఈ లోకములో నెమ్మదిగా, సుఖముగా, సంతోషకరంగా, దీవెనకరంగా, ధైర్యముగా, నిబ్బరంగా బ్రతికే కృపను, నీ మందిరంలో నాటబడి వర్ధిల్లేటువంటి కృపను నీ ప్రజలైన వారికి అనుగ్రహించండి. నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయండి. అసమాధానంతో ఉన్న వారిని సమాధానపరచండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. పాపంలో ఉన్న వారిని కనికరించి క్షమించండి. మీ కృప ద్వారా తండ్రి ఏర్పరచుకున్న వారిని లోకం నుంచి, పాపం నుంచి లాగి నీ సంఘంలో చేర్చండి. నీ యొక్క పరలోకపు దీవెనలకు మరించండి. విశ్వసించిన వారి యొక్క పేరు నేడే జీవగ్రంథంలో రాయబట్టుకు ఆ ఉగ్రత దినాన వారి ఆత్మ నరకం నుంచి పాతులను తప్పించుకొని భయంకర శిక్షని తప్పించబడి నిత్యరాజ్యములో పరలోకములో చేర్చబట్టు కొరకై సిద్ధపరచండి. నమ్మి విశ్వసించిన వారందరినీ దీవించి ఆశ్రయించండి. ఈ వాక్య సువార్తను కూడా ఫలింపచేయండి. ఈ రీతిగా దాని పరిచర్యను దీవించండి. మేలుకై జ్ఞాపకం చేసుకుంటామని వందనములు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకును ఆయన వాక్యాన్ని విని అంగీకరించి నీతిమంతులుగా మార్చబడిన రక్తం ద్వారా విశ్వసించిన వారందరికీ సదాకాలం తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు మీకు సమాధానం కలుగు చేయనుగాక.